పగిలిపోయిన కుండల్లాగా ప్రభు దగ్గరికి వస్తే ఆ పగిలిపోయిన కుండల్లో మహిమైశ్వర్యము నింపంట ఆ ఘటాలను గొప్పగా చూపిస్తున్నాడట ప్రపంచానికి. ఎవరు చేస్తారండి అసలు అలాగా? పగిలిపోయిన కుండలు పక్కన ఆడేస్తాం, బాగాలేనిది ఏదైనా మన దృష్టిలో సెకండ్ హ్యాండ్లే. కానీ ప్రభు అన్నీ ఏరుకుని పోగు చేసుకుని గొప్పగా ప్రపంచానికి చూపెట్టేది ఎవరిని తీసుకుంటున్నాడు? చాలామంది తప్పు చేసి పడిపోయినప్పుడు నేను చూశానండి కొంతమందిని. చెల్లెమ్మ నువ్వు మంచిగా పాటలు పాడతావు కదా, మంచి పాట పాడంటే అమ్మాయి అంటుంది, నేను అర్హురాలని కాదక్క దానికి. ఎందుకని? నేను తప్పు చేశాను, పడిపోయాను. ఎన్నేళ్ల క్రితం? 5-6 ఏళ్ల క్రితం అంట. 5-6 ఏళ్ల క్రితం లేదా కొన్ని నెలల క్రితం కనుక దారి తప్పితే వాళ్ళ లోపల ఇంకా అది రాలేదు. దేవుడు నన్ను క్షమించాడు, నేను దాన్ని విడిచిపెట్టేస్తున్నాను సంపూర్ణంగా, నేను ఇప్పుడు దేవునితో అంటుకట్టపడి నడుస్తాననే ఒక ఏమంటారు దాన్ని, కన్ఫెషన్, నిశ్చయత. నిశ్చయత రావాలి. నిశ్చయత రావాలంటే గిల్ట్ పోవాలి మనలో నుంచి, గిల్ట్ పోవాలి. యేసుక్రీస్తు పరిహారకుడు. ఒక పాట ఉంటుందండి, మీకు గుర్తుందో లేదో.
యేసేన పరిహారే ప్రభు యేసేన పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువేన పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువేన పరిహారే, యేసేన పరిహారే ప్రియ యేసేన పరిహారే. ఎన్ని కష్టాలు కలిగినను ఎన్ని నష్టాలు వాటిల్లినా, కష్టాలు కలిగినను ఎన్ని నష్టాలు వాటిల్లినా, నన్ను
సమేత ఉంటుంది, శోధనలు ఎన్నొచ్చినా
ప్రియ ప్రభువే హారే
అంటే ఆయన పరిహారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పరిహారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. బట్ నువ్వెందుకు ఇంకా సిద్ధపడట్లేదు? ఆయుధం ధరించుకో. ఏంటి ఆయుధం? యేసుక్రీస్తు యొక్క మనస్సు.